గత కొన్ని రోజుల నుంచి ప్రకాశం జిల్లా ఒంగోలు అతి సమీపం గ్రామం అయినటువంటి కారుమంచిలో ఒక ఘటన అయితే జరగడం జరిగింది. మనందరికీ తెలుసు. ఆ ఘటన ఏంటంటే, ఒక 9 సంవత్సరాలు ఎవరైతే 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక చిన్న బాలికనైతే రేప్ చేయడం జరిగింది అని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ పోలీస్ శాఖ వారు ఇంకా అది ఏమి ధృవీకరించలేదు, ఇంకా ఏం అరెస్టులు జరగలేదు. కాకపోతే పాప యొక్క చిన్న పాప కాబట్టి ఆ అమ్మాయి యొక్క వయసు రీత్యా ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. అది రేపా కాదా అనేది ఏమి ఇంకా నిర్ధారించలేదు. కాకపోతే మొదటిగా ఆ పాపని తీసుకొచ్చింది మటుకు ఇదిగోండి మన వెనక కనిపిస్తుంది కదా, ఎంవి కృష్ణారెడ్డి మెమోరియల్ చారిటబుల్, ఈ యొక్క హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎగ్జామినేషన్ చేసినటువంటి డాక్టర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ గారికి అనుమానం వచ్చి ఆ డాక్టర్ గారు ఏమీ పెద్ద ఎగ్జామినేషన్ కూడా ఏం చేయకుండా ఆ పాపను ఇమీడియట్లీగా ఒంగోలు రిమ్స్ హాస్పిటల్కి కానీ ఒంగోలు హాస్పిటల్కి తరలించండి అని రిఫర్ చేయడం జరిగింది. కానీ పాపనైతే ఒంగోలు రిమ్స్కి తీసుకెళ్లారు. అక్కడైతే ఎవరిని కలవనీయలేదు, వాళ్ళ బంధువులు కానీ బయట వ్యక్తులను ఎవరిని కలవనీయలేదు. అసలు ముందు పాపకి ఏం జరిగింది అనేది అయితే ఒంగోలు వాసులే కాదు యావత్తు ప్రపంచం అంతా కొంచెం సందిగ్ధంలో ఉన్నారు. పోలీసు వారు తగినంత తొందరగా ఏం జరిగింది, ఏంటి, పాప మీద ఏమన్నా అత్యాయత్నం జరిగిందా, అఘాయిత్యం ఏమన్నా చేశారా, స్కూల్లో చేశారా లేదా బయట వ్యక్తులు చేశారా అనేది ఖచ్చితంగా నిగ్గుదేల్చాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా ఉంది అనుకున్నాము. ఇదిగో పాప చదివే స్కూల్ అయితే మన వెనకాలే ఉంది, చూస్తున్నారు కదా. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఇది దాదాపు చాలా పాత స్కూల్ కూడా, 1951 సంవత్సరంలో స్థాపించినటువంటి స్కూల్. ఈ స్కూల్కి ఎంతో చరిత్ర ఉంది. అటువంటి స్కూల్లో ఇటువంటి ఘటనలు జరిగాయి అంటే యావత్ ప్రపంచమే కాదు, ఇక్కడ చదివినటువంటి స్టూడెంట్స్ కూడా చాలా దిగ్భ్రాంతి అయితే తెలియజేస్తున్నారు. అంతేకాదు, పోలీస్ శాఖ తెలపడం ఏంటంటే అన్నోన్ టీచరు ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనలో అన్నోన్ టీచరు, ఆ టీచర్ ఎవరు అనేది మేము ఐడెంటిఫై చేయలేదు అంటున్నారు. కానీ ఇక్కడ గ్రామస్తులు కానీ పాప యొక్క తల్లిదండ్రులు కోరుకునేది ఒకటే, ఈ స్కూల్లో మహా అయితే పనిచేస్తూ 15-20 మంది లోపే టీచర్స్ ఉంటారు. ఎవరు అనేది ఆ టీచర్ను పాపని అడిగితేనే ఈజీగా చెప్పేస్తుంది అని గ్రామస్తులు కానీ వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అటువంటి కోణంలో పోలీసు వారు అయితే తొందరగా చర్యలు అయితే ప్రారంభించాలని కోరుకుంటున్నారు అనమాట. ఇదిగోండి, పాప అయితే ఈ యొక్క స్కూల్లోనే తన యొక్క విద్యాభ్యాసం సాగిస్తుంది. ఈ స్కూల్కి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉంది. ఈ స్కూల్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా తీర్చిదిద్దినటువంటి స్కూల్లో ఇటువంటి ఘటన జరగడం అనేది ఒక చెడు పరిణామంగా మనమైతే ఈరోజు చూడాలి. అంతేకాదు, ఇక్కడ ఏదైతే ఇటువంటి ఘటన జరిగిందో కాబట్టి పోలీస్ శాఖ కూడా తొందరగా చర్యలు మొదలు పెట్టలేదు. అదే ఇంకొక వర్గాలు ఏదన్నా అగ్రవర్ణాలకు కానీ జరిగి ఉంటే ఇటువంటి ఘటన నిమిషాల్లో కేసుని పోలీస్ శాఖ చేజ్ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించడం జరిగేది. తొందరగా పోలీస్ శాఖ వారు వాళ్ళ మీద అయితే ప్రెజర్ అయితే ఉంది. పోలీస్ శాఖ వారు తొందరగా ఈ యొక్క కేసుని ఎంత వీలుంటే అంత తొందరగా సాల్వ్ చేసి పాప యొక్క కుటుంబానికి, పాపకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నారు. Thank you. AP26 channel, me Subhash Chandrabose.